భగవద్భక్తులందరికీ హృదయపూర్వక వందనాలు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ధ్యాన శ్లోకః. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ప్రపన్న పారిజాతాయ ఆశ్రితులకు, సత్పురుషులకు, సన్మార్గులకు, సత్ప్రవర్తన కలిగిన వాళ్లకు పారిజాత వృక్షము ఏ విధంగా పువ్వులన్నింటినీ కూడా రాలుస్తుందో ఆ విధంగా భగవంతుడు వారి యొక్క సమస్త కోరికలను తీరుస్తూ వాళ్ళను రక్షిస్తూ ఉంటాడు. ప్రపన్న పారిజాతయ ఆశ్రితులకు కల్పతరువుగా, ఒక రక్షకుడిగా వాళ్ళ కోరికలు సిద్ధించే విధంగా ఉంటాడు. స్తోత్రవేత్రైకపానయే, సరే వాళ్ళు ఆశ్రయించి భగవంతుణ్ణి వారి యొక్క కోరికలన్నీ సమస్తము తీర్చిన తర్వాత వాళ్ళు అహంకారంతో విర్రవీగి ఆ యొక్క కార్యక్రమాలు, కర్తవ్యాలు, ధర్మము ఇవన్నీ చేయకోకుండా ఎప్పుడైతే ఉంటారో వాళ్ళను దండించేది కూడా భగవంతుడు. అదే చెప్పాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఎవరెవరు ధర్మం నిర్వర్తించే కార్యక్రమంలో తప్పులు, అధర్మమైనటువంటి పనులు చేస్తారో అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం, అప్పుడు అక్కడ నేను అవతరించి ఆ యొక్క అధర్మాన్ని, దుష్కార్యాలని నేను నాశనం చేస్తాను. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, దుష్టులను శిక్షిస్తాను, శిష్టులను నన్ను నమ్ముకొని నన్ను ఆశ్రయించి, ధర్మాన్ని ఆశ్రయించి, సత్యాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి వాళ్ళను రక్షిస్తాను అన్నాడు. జ్ఞానముద్రాయ కృష్ణాయ, ఆ భగవంతుడంటే ఆ జ్ఞానముద్రే భగవంతుడు. జ్ఞానం కావాలి అనేటువంటి తపన నాకు ఉండి ఒక లాయర్ కావాలనుకున్నవాడు లాయర్ అవుతున్నాడు, డాక్టర్ కావాలనుకున్నవాడు లా డాక్టర్ అవుతున్నాడు. ఆ తపన, ఆ ఆర్తి, ఆ భగవద్ ధ్యానము నాకు కావాలనేటువంటి కోరిక ఉన్నప్పుడు ఇచ్చేటువంటి వాడు కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. ఈ యొక్క భగవద్గీతలో ఉన్నటువంటి అంతరార్థాన్ని, సారాన్ని నేను నేర్చుకోవాలి, ఇందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని నేను తెలుసుకోవాలనేటువంటి తపన ఎప్పుడైతే ఉంటాడో ఆ స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు అందిస్తాడు. శ్రీమాత్రే నమః.